భవిష్యత్తుకి బాట వేసేదాసా.
తను అన్నీ వాడుతున్నారు, ఏది తగ్గించుకోలేదు. కాకపోతే వాడే విధానంలో కొంచెం మార్పులు చేసుకొని తనను తాను, తన ఫ్యామిలీని అంతటిని కూడా ఒంటి చేతి మీద లాక్కొస్తూ వ్యాపారాన్ని సరిదిద్దుకుంటూ, తనతో పాటు మళ్ళీ ఫ్యామిలీని కూడా చక్కదిద్దుకుంటూ గ్రామంలో వాళ్ళ ఎర్రగొండపాలెం గ్రామంలో ఒక ఇరవై నుంచి ముప్పై మందికి ఉపాధి ఇస్తూ ఇంతటి గొప్ప ఘనతను సాధించిన మన అరుణమ్మ గారికి మరొకసారి thanks చెప్పుకోవాలి.
ఓకే,
మీకు ఏదైనా అవసరమైతే స్క్రీన్ మీద ఆల్రెడీ తన నెంబర్ చెప్పడం జరిగింది. తనకు మీరు కాల్ చేసి ఏ ఐటెం కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం గంట బెల్ల నొక్కడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
నమస్తే అండి. ఇప్పుడు మీకు ఎప్పుడైనా ప్రకృతి వ్యవసాయంలో ఏమన్నా కషాయాలు కావాలన్నా, నా వంతు సహాయం ఏమన్నా కావాలన్నా రెండు కేజీలకు అర కేజీ ఆముదం కలిపి ఇవన్నీ వేసేసి ఉడకబెడతా. మాకు కూడా ఇంకా పూర్తిగా రాలే, ఎక్కడన్నా ఒకటి వచ్చింది. నలభై ఐదు సంవత్సరాలు. నేను కొంచెం అడ్వాన్స్గా నల్ల ఉల్లి విత్తనాలు కావలి వెళ్ళినప్పుడు మాధవరావు అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా బాగా నేర్చుకున్నాను. నేను పుస్తకాల్లో చదివింది, టీవీలలో చూసింది, విన్న దానికంటే చేసినప్పుడు నాకు ఇంకొక థర్టీ పర్సెంట్ నాకు ఎక్కువ అర్థమైంది. బ్రహ్మాండంగా అద్భుతంగా వస్తాయి సార్. కొంచెం కుంకుడుకాయల పౌడర్ వేసుకొని వేసుకో. చూడండి, మీరు ఎదురుకు చూడండి,
అంటే ఎట్లా పౌడర్ వేస్తారా దీన్ని?
డ్రై డ్రై ఉంటాయి కదా పుదీనా,
తులసి, శంకు పుష్పాలు, పుదీనా, పాలు. నరాల్లో అయితే ఏదో జివ్వును లాగినట్టు అనిపించిందండి.
జలం, ఆ మూడు కలిపిన పౌడర్ ఇస్తాను సార్. నమస్తే అండి. ప్రకృతి వ్యవసాయం ద్వారా మన అందరం తలా ఒక చెయ్యి వేసి కొంతమంది రైతులను తయారు చేద్దాము. మీకు ఏదైనా డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయండి. Double seven three two zero eight seven double eight two, డెబ్బై ఏడు మూడు వందల ఇరవై ఎనభై ఏడు ఎనభై ఎనిమిది రెండు. నా పేరు అరుణ, మాది ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం. ఇప్పుడు మీకు ఎప్పుడైనా ప్రకృతి వ్యవసాయంలో ఏమన్నా కషాయాలు కావాలన్నా, ఏదన్నా నా వంతు సహాయం ఏమన్నా కావాలన్నా, black hair oil, ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి లిస్టు చాలా ఉంటుంది.
okay okay పర్లేదు చెప్పండి, అర్థం అవ్వాలి కదా.
మందారాలు, కర్రీ లీవ్స్, కరివేపాకు, తంగేడు పూలు, ఇది వచ్చేసరికి రోజ్మేరీ షీడ్స్, వేపాకు, భృంగరాజు లీఫ్ మన ఫామ్లో ఇవన్నీ.
ఓకే ఓకే ఓకే
ఇది వచ్చేసరికి బ్రహ్మి. మొత్తం అక్కడ మీరు ఇందాక నర్సరీ చూసారు, అందులోంచి వచ్చినాయి ఇవన్నీ.
ఓకే ఓకే
వట్టి వేర్లు. ఇది వచ్చేసరికి హెన్న, అది గోరింటాకు పౌడర్. ఇది వచ్చేసరికి మునగాకు పౌడర్. ఇది వచ్చేసరికి ఇండిగో లీవ్స్. ఇది వచ్చేసరికి ఉసిరి లీవ్స్.
ఓకే
ఇది వచ్చేసరికి మెంతులు. ఇది వచ్చేసరికి అది మందార పౌడర్, మందార ఆకులది.
ఓకే.
ఇందాక పూలు చెప్పాను కదా, మందార పూలు, ఇది ఆకులు.
వీటన్నిటిని కలిపి ఏం చేస్తారు?
ఇది వచ్చేసరికి కలోంజి సీడ్స్ సార్. ఇవన్నీ ఈ ఇంతవరకు రెండు లీటర్ల ఆయిల్లో, రెండు లీటర్లు ఈ కురుడి కొబ్బరి నూనెలో,
ఏది ఆ క్యాన్లో తీసుకు తీసిన దాన్ని ఆ వాటితో తీస్తారు.
ఈ ఈ కొరడీలతో తీసిన నూనె అది గానుగుల దగ్గరికి వెళ్ళి పట్టించుకున్నాను.
ఓకే
మా ఊర్లో గానుగులు ఉన్నాయి, గానుగుల దగ్గరికి వెళ్ళి నూనె పట్టించుకొచ్చి రెండు కేజీల కొబ్బరి నూనెలో అరకిలో ఆముదము, న్యాచురల్ ఆముదము.
ఓకే
ఈ ప్రకృతి వ్యవసాయంలో మా పొలానికి రాలేదు కదా, మీరు చూడండి. సో గేట్ల చుట్టూరు ఆముదాలు పెట్టాను. నాలుగు సార్లు కటింగ్ చేస్తున్నాను ఆముదాలు. ఆముదాలను కూడా గానుగలో పట్టిస్తాను. ఒరిజినల్ ఆమ ఈ కొబ్బరి నూనెలో ఆముదం కూడా కలుపుతాను. రెండు కేజీలకు అర కేజీ ఆముదం కలిపి ఇవన్నీ వేసేసి ఉడకబెడతా. అప్పుడు అరకిలో హీటుకు పోయిద్ది, రెండు కేజీలు మిగులుతుంది. రెండున్నర పెడితే రెండు కేజీలు మిగిలిద్ది. ఇవన్నీ వేసి ఆయిల్, ఇది హెయిర్ ఆయిల్ బ్లాక్గా రావటానికి. మాకు కూడా ఇంకా పూర్తిగా రాలే, ఎక్కడన్నా ఒకటి వచ్చింది.
ఓకే
నలభై ఐదు సంవత్సరాలు ఈ ఆయిల్ వాడటం వల్ల మా నాయనమ్మ వాడేది ఇది.
ఓకే.
ఆమె చనిపోయినప్పుడు ఆమెకు ఒక్క ఇంటికి కూడా నరవలేదు. ఆమె నా అదృష్టం కొద్ది ఒక నెల ముందు ఆమెతో నేను చెప్పించుకున్నాను అన్నీ. నాయనమ్మ ఏంది నీ జుట్టు నరిచిపోలే, నువ్వు సావు దగ్గరికి వచ్చింది కదా అంటే నేను ఇట్లా వాడేదాన్ని అని చెప్పింది. అప్పటికి మాకు ఇప్పుడు పది సంవత్సరాలు అయింది నాయనమ్మ చనిపోయి. అప్పటికి రావాల్సింది ఒకటి రెండు వచ్చింది, కానీ ఆ తర్వాత నుంచి చాలా వరకు చాలా కంట్రోల్లో ఉంది. ఇవన్నీ నాయనమ్మ ద్వారా చెప్పించుకున్నాయి. ఇవన్నీ మా ఫ్యామిలీలో కొంచెం తల్ల వెంట్రుకలతో కొంచెం తక్కువే ఉన్నాయి. కరివేపాకు వీటితో చేసేవాళ్ళంట. అడ్వాన్స్గా ఇంకా నేను ఈ కలోంజి సీడ్స్ నాయనమ్మకు తెలియదు, నేను కొంచెం అడ్వాన్స్గా నల్ల ఉల్లి విత్తనాలు, కలోంజి సీడ్స్ ఇంకొంచెం రెండు మూడు యాడ్ చేశాను నాయనమ్మ చెప్పిన తర్వాత కంటే కూడా ఇంకా రెండు కలిపాను అనమాట.
ఇవన్నీ కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియజేయచ్చండి. తన నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను.
ఇది ఇది మన కార్డు, కంపెనీ కార్డు సార్. ఇది ఇది విజిటింగ్ కార్డ్స్, ఇది మన కంపెనీది.
ఇప్పుడు మీకు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, కానీ కషాయాల్లోకి ఈ ప్రకృతి వ్యవసాయం మరింత బలోపేతం కావడానికి కారణం ఏంటమ్మా?
నేను మామూలు పుస్తకాల ద్వారా కొన్ని విన్నాను, ఆర్గానిక్ మీటింగ్, ప్రకృతి వ్యవసాయ మీటింగులకు వెళ్ళాను. కానీ స్వయంగా నెల్లూరు కావలి వెళ్ళాను సార్. నెల్లూరు దగ్గర కావలి కావలి వెళ్ళినప్పుడు మాధవరావు అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా బాగా నేర్చుకున్నాను. నేను స్వయంగా చూశాను. ఆ వీడియోస్ కూడా నా అప్లోడ్ చేసుకున్నాను, నా దగ్గర నా స్టేటస్లు చాలాసార్లు కూడా పెట్టున్నాను. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, ప్రతిదీ వీడియో చేసుకొచ్చాను.
పుస్తకాల్లో చదివింది, టీవీలలో చూసింది, విన్న దానికంటే చేసినప్పుడు నాకు ఇంకొక థర్టీ పర్సెంట్ నాకు ఎక్కువ అర్థమైంది. ఆ చూసిన తర్వాత నేను బయట రైతులకు ఇవ్వటానికి కొంచెం ధైర్యం వచ్చింది. అంతకుముందు నేనే చేసుకునేదాన్ని. ఆ బీఆర్సీ సెంటర్లు కావలి వెళ్ళి ఒక రోజంతా ఉండి నేను అంతా చూసుకుని వచ్చిన తర్వాత రైతులకి కూడా ఇవ్వటానికి నాకు కొంచెం ధైర్యం వచ్చేసి ఆ ఆ లేడీస్ తోటి ఆ కషాయాలను చేపించేసి ఐదు లీటర్ల క్యాన్లు, పది లీటర్ల క్యాన్లలో రైతులకు ఇచ్చేసుకుంటా ఉన్నాను. అది నాకు చాలా ఉపయోగపడింది. ఈ ప్రకృతి వ్యవసాయంలో నాకు ఎప్పుడైనా కష్టం వచ్చి ఇంకా అంటే నాకంటే రైతులు కూడా నా నా మనుషులే కాబట్టి మా అందరిలోకి ఏదన్నా మాకు ఏదన్నా సమస్య వచ్చినా మాధవరావు అన్న ఫోన్ చేస్తే పొద్దున్న ఐదింటికే లేపుతాయన్ని అన్నా ఇక, ఎందుకంటే పులుగులు ఎలివేట్ అయ్యేది, ఏదన్నా తెగుళ్ళు ఎలివేట్ అయ్యేది ఉదయం పూటే. పొలంలోకి వెళ్ళి నమ్మటే ఇట్లా ఉందని మాధవరావు అన్నకు కావాలన్న ఫోన్ చేసి నమ్మటే ఆయన దానికి సంబంధించి నాకు ఏదన్నా చిన్న చిన్న అంటే రెక్టిఫై చేసేస్తాడు. నెక్స్ట్ మళ్ళీ అదే డౌట్ అడగటానికి ఆస్కారం లేకుండా అంత క్లియర్గా చెప్తారు. మళ్ళీ నేను ఎమ్మటే దాన్ని నేను రెక్టిఫై చేసేసుకుంటున్నా.
వాళ్ళ అబ్బాయి మా మా తను వచ్చేసి బిజినెస్ బ్రెయిన్ అంతా తను ఉపయోగిస్తే మిషనరీ అంతా, ఇక మార్కెటింగ్ సెక్షన్ వచ్చేసరికి ఇంకా టెక్నికల్ అంతా వాళ్ళ అబ్బాయి చూసుకుంటాడు. చెప్పండి, మీ పేరేం పేరు చెప్పండి.
నా పేరు సాయి తేజ రెడ్డి అండి.
మీరేం చేస్తున్నారు?
ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నా గ్రాడ్యుయేషన్ అయిపోయింది.
ఓకే
దాని తర్వాత ఈ మునగాకు పెట్టుకొని ఈ ఎక్స్పోర్ట్ చేద్దామని అదే పని మీద తిరుగుతున్నాను.
ఓకే దానికి సంబంధించి మీరు టెక్నికల్గా ఏమి యూజ్ చేశారు?
అంటే
టెక్నికల్గా మార్కెటింగ్లో మీరు అవలంబించిన పద్ధతులు.
ఆ, వివిధ మార్కెటింగ్ యాప్స్ ద్వారా సబ్స్క్రిప్షన్ తీసుకోవడం, మళ్ళీ ప్రతి వారం వచ్చేసి రెండు సార్లు మీటింగ్కి వెళ్ళడము, రైతుల మీటింగ్లలో ఉంటాయి. ఆ మీటింగ్కి వెళ్ళి మేము ఇలా చేసామని మన వీడియోలో చెప్పుకోవడము, వాళ్ళు అక్కడ అక్కడికి వచ్చిన వాళ్ళు యూట్యూబ్లలో వాళ్ళు చెప్పి మాకు ఆర్డర్స్ రావడము, అట్లా ప్రజెంట్ అలానే నడుస్తుంది.
ఓకే, అంటే టెక్నికల్గా సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకుంటున్నారు. మా గిన్నెలో కడుగుతున్నాం.
ఇది వచ్చేసరికి గిన్నెలు కడగటానికి కుంకుడుకాయలు, వేప పౌడరు, కుంకుడుకాయల పౌడరు, కొంచెం వేపాకు పొడి, నిమ్మకాయ పౌడరు.
ఓకే, అన్ని పౌడర్లు, వేస్టేజ్ పౌడర్లు.
అవునవును సార్.
ఓకే,
వేపాకు, కుంకుడుకాయలు, నిమ్మకాయ. నిమ్మకాయ ఏమో సగము, కుంకుడుకాయలు వేపాకు కలిపి సగం, మొత్తం వంద పర్సెంట్లో అది fifty twenty five twenty five పెట్టేసి గిన్నెలు కడుగుతాము. నేను బట్టలు సోమటానికి ఇదే, గిన్నెలు కడగటానికి కూడా ఇదే. బ్రహ్మాండంగా అద్భుతంగా వస్తాయి సార్. అద్భుతంగా మనం టీ తాగుతాము. ఉదయం వర్క్ ప్రెషర్ వల్ల ఈ రెండు ఆగిపోయినాయి నాకు. బ్రహ్మాండంగా వస్తాయి, మీరు చూడండి స్వయంగా.
చూడండి, వంటింటి మహారాణులు కూడా గమనించాలి దీన్ని.
అసలు బ్రహ్మాండంగా వస్తాయి. నేను
ఎంత తెల్లగా వస్తున్నాయో చూడండి.
నేను సబ్బు వేసి ఏం కడగను.
ఇక్కడ డబ్బులు లేదు, ఖర్చు లేదు, దానికి పాటు Health బాగుంటుంది.
ఇన్ ఇంట్లో నిమ్మకాయలు తాగి నాకు ఇంట్లో పక్కులు ఉంటాయి కదా సార్, అవి వాటిని ఎండేసి మిక్సీ తిప్పుకొని పౌడర్ చేసుకొని కొంచెం కుంకుడుకాయల పౌడర్ వేసుకొని వేసుకో.
ఓకే,
చూడండి మీరు ఎదురుకు చూడండి, చూడండి డిష్ వాష్ పౌడర్, జెల్లులు, లిక్విడ్లు, డబ్బాలు ఇవన్నీ ఏం పర్లేదు సార్.
వావ్, సూపర్గా ఉంది.
గిన్నెలో పోసుకున్నామా, వాడినామా, అయిపోయిందా. కుంకుడుకాయలు కూడా మేలు జాతి ఏం అవసరం లేదు, అమ్ముకోలేని కాకుండా విడిగా ఉంటాయి కదా సార్, దాంతో నేను తీసుకుంటా. తక్కువ రేటుకు తీసుకొని నేను ఇట్లా తయారు చేసుకొని కొంతమందికి పంపిస్తాను. నిజం చెప్తున్నా, మరి అమెరికా పోతుంది ఈ పౌడరు, ఇండియా ఇంకా ఏముందిలే అని విమ్ బాటిల్ కొంటున్నాము.
అదేలే, అందుబాటులో ఉండే వాళ్ళేమో దాన్ని ఈజీగా తీసుకుంటారు, లేని వాళ్ళేమో దాని విలువలు తెలుసుకొని కొని వాడుతుంటారు.
అవును సార్, అవును సార్, అంతే సార్.
అమ్మ ఏంటమ్మా ఇవి టీయా?
టీ అన్న? అవునన్న.
టీ మామూలుగా నాకైతే అలవాట్లేదు, కాకపోతే మీ మన మనం న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి ఒకసారి టేస్ట్ చేస్తాను.
చూడండి అన్న ఒకసారి చూస్తే. అవును సార్, ఇది మన మన ఇంట్లో ఆ మూడు లీటర్లు ఇది ఇది
శంకు పుష్ప పుష్పాలంటే ఎట్లా పౌడర్ వేస్తారా దీన్ని?
డ్రై డ్రై ఉంటాయి కదా సార్ అవి, ఇందాక మనం సేలుకు పెట్టాము అవి రెండు రెండు ఒక కప్పుకు రెండు శంకు పుష్పాలు, హాఫ్ స్పూన్ వచ్చేసరికి తులసాకు పౌడరు. పౌడర్ అంటే కట్సు, మన గ్రీన్ టీ కట్స్ లాగా, ఒక హాఫ్ టీ వచ్చేసరికి పుదీనా కట్సు, ఈ మూడితోటి టీ.
వాస్తవానికి చెప్పాలంటే ఇదంతా కూడా మనం టీ అని చెప్పుకోకూడదండి దీన్ని, ఎందుకంటే తులసి, శంకు పుష్పాలు, పుదీనా, పాలు చాలా బాగున్నాయమ్మా ఇవి.
పుదీనా అంతే.
దేని ఏమేమి వేసారు దీంట్లో?
ఇది పాలు, తులసాకు పౌడరు, పుదీనాకు పౌడర్.
తులసి,
ఎస్, ఇందాక మన ఫామ్లో మన శంకు పుష్పాలు, నేనైతే దీంట్లో వేసింది స్టీవియా లీవ్స్, కానీ మనము తాటి బెల్లం వేసుకోవచ్చు.
స్టీవియా లీవ్స్. ఓ అసలు ఇది ఎక్కడ కూడా నిజంగా దాన్ని ఏదో అంటారు కదా, దేవతలు తాగేవాళ్ళు పురాణ కాలంలో, అలా దీన్ని తాగుతుంటే ఆ ఫీల్ ఉంది. అంతా అసలు చాలా ఎక్సైటింగ్ అనిపించింది నాకు.
టీ టీ తప్పు కాదు, టీ కూడా తాగే వాళ్ళు కూడా జబ్బును పడకూడదనే ఉద్దేశం నాది.
మామూలుగా అయితే టీ అసలు అలవాటు లేదమ్మా అసలు.
తులసి, పుదీనా, శంకు పుష్పాలు మూడిటితోటి లైట్ టీ పొడితోటి మనం ఈ స్టీవియా తోటి మనం టీ తాగాలి. నేను నేను తాగుతా రెండు మూడు
చూడండి, ఇక్కడ మీరు గమనిస్తే ఇది కూడా మట్టితో తయారు చేసిందండి. నేను ఇవి నిన్నే కాలం ఒకటి అసలు చాలా బాగుంది.
కాలవ సార్, ఇది పెదాలు కాలవు, ఎంత పొగలేస్తున్నా కానీ పెదాలు కాలవు
చూడండి ఎంత హోమ్లీగా ఉందో. మనం కూడా వంటింటి సామాన్లు మార్చుకోవాల్సిన పరిస్థితి, ఎందుకంటే నేనైతే మారాను. నిన్ననే కనీసం ఒక ఆరు వేల రూపాయలు పెట్టి నియర్ బై పంజాబ్ నేను ఆవుల కోసం వెళ్ళినప్పుడు ఇటువంటివన్నీ తీసుకొచ్చుకున్నానండి.
సార్.
గతంలో నుంచి ఒక ఐదారు సంవత్సరాల నుంచి కొన్ని వస్తువులు మారాను, మీరు కూడా మారాలి తప్పనిసరిగా. చెప్పండి అమ్మా.
టీ తాగే వాళ్ళు కూడా హెల్దీగా బజార్లో తాగే ప్లాస్టిక్ కప్పులు, ప్యాకెట్ పాలు, ఆ వైట్ షుగరు దయచేసి కొంచెం తగ్గించుకొని తాగండి, కొంచెం మార్చుకొని కొంచెం తాగండి. నేను కూడా ఒకప్పుడు అట్లా తాగిన దాన్ని, Health బాగలేనప్పుడు అన్ని నేను మళ్ళీ రీబూట్ చేసుకునే దాంట్లో ఇదొక భాగం. నేను ఏది తగ్గించలేదు, జస్ట్ మార్చే విధానం తగ్గించాను. ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను, వండుతున్నాను, జస్ట్ ఆయిల్ మార్చా, గానుగుల నూనెకి వెళ్ళటం, రైస్ తింటున్నాను బ్రౌన్ రైస్కి వెళ్ళటం, నవారు రైస్తో దోశలు తింటున్నాను, నవారు రైస్తో దోశలు తింటాం, కినోవా రైస్, అంటే చిన్న చిన్న చేంజెస్. దోశలు తింటున్నాను, ఇడ్లీ తింటున్నాను, టీ తాగుతున్నాను, అన్నీ ఉన్నాయి. కానీ చిన్న చిన్న ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకుంటే మనము మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఇది తిన్న తర్వాత వైట్ అన్నం తినలేము, వైట్ షుగర్ తినలేము, నార్మల్ టీ తాగలేము, చేదనిపిస్తాయి మనకి అది
అసలైతే మామూలుగా నాకు టీ అలవాట్లేదండి.
సార్.
ఈరోజు ఇది తాగిన తర్వాత మాత్రం ఒక ఏదో తెలియని ఫీల్ ఉంది.
చాలా బాగుంటుంది టీ చాలా.
నరాల్లో అయితే ఏదో జివ్వును లాగినట్టు అనిపించిందండి.
ఆ మూడు కలిపిన పౌడర్ ఇస్తాను సార్.
ఓకే,
మూడు ఇది ఇదంతా అది ఇంత అనుకున్న మూడు కలిపిన పౌడర్ ఇస్తాను, అది కట్స్ లాగా. అవి ఒక స్పూన్ వేసుకొని ఒక ఒక కప్పు టీ చేసుకొని తాగవచ్చు.
చూడండి, అది దాన్ని కూడా ఇన్స్టెంట్గా తయారు చేసి పెట్టుంటారంట.
ఇద్దరైతే రెండు స్పూన్లు, ఇద్దరు ఇద్దరు రెండు టీలు కావాలంటే రెండు, ఒక టీ కావాలంటే ఒక కప్పు, ఒక స్పూన్ వేసేసుకొని కొంచెం స్టీవియా లీవ్స్ వేసేసుకుంటే న్యాచురల్ షుగర్ అయిపోయింది. లేదు మాకు షుగర్ అవన్నీ ఏం లేదు, కొన్ని రోజులు తింటామంటే కొంచెం బ్రౌన్ షుగరు, నాకు నేనైతే తాటి బెల్లాన్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. షుగర్ ఉన్న వాళ్ళకైతే స్టీవియా, అస్సలు తాటి బెల్లం లేదు, షుగర్ లేదు, స్టీవియా లీవ్స్ తోటి స్వీట్ తెస్తాను. ఇది ఒకవేళ కొంచెం ఇంకా ఏం రాలేదు, కొంచెం యంగ్స్టర్స్ ఉన్నాము, మళ్ళీ ఇప్పుడే వద్దనుకుంటే కొంచెం తాటి బెల్లం, తాటి బెల్లం కూడా వద్దంటే బ్రౌన్ షుగర్ థర్డ్ ఆప్షన్ తాగొచ్చు. నిక్షేపంగా రెండు మూడు సార్లు పెట్టుకొని తాగండి, ఇంట్లో ఏమి అవ్వదు అది.
ఓకే, బాగుందమ్మా, చాలా బాగుంది.